విక్రమార్క మహారాజు చనిపోయిన తర్వాత ముప్పై రెండు సాలభంజికలున్న ఆయన సింహాసనాన్ని భూస్థాపితం చేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? దారాపురం అనే మహానగరాన్ని భోజరాజు పాలిస్తున్నాడు. అతను చాలా పరాక్రమవంతుడని, అతన్ని భూలోక ఇంద్రుడు అని కూడా అంటారు. అయితే ఒకరోజు క్రూర మృగాల వల్ల ప్రజలకు కష్టాలు కలుగుతున్నాయని విన్న భోజరాజు ఆ మృగాల వేటకు వెళ్లి తిరిగి తన పరివారంతో కలిసి వస్తూ ఉంటే దారిలో ఆ పక్కగా ఒక జొన్న చేను కనిపించింది. అయితే అప్పుడే అక్కడ మంచం పైన కూర్చుని ఉన్న ఆ చేను యజమాని ఆ పరివారాన్ని చూసి రాజుతో, రాజా, మీ సైన్యం ఎండనపడి వెళ్తూ అలసిపోయి ఉన్నారు. జొన్న చేను కంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కంకులు తిని మీ ఆకలి తీర్చుకుని విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అని ప్రార్థించాడు. రాజు ఆ రైతు ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారానికి చెప్తాడు. రైతు కాసేపటి తర్వాత ఏదో పనిపై మంచంపై నుంచి కిందకి దిగి వస్తాడు. తన జొన్న చేనంతా తినివేస్తున్న వారిని చూడగానే అతనికి దుఃఖం ఒక్కసారిగా ముంచుకు వచ్చింది. సరాసరి రాజు దగ్గరికి వెళ్లి, రాజా, ఏమిటిది? ధర్మవంతుడు అని నీకు పేరుంది. నీ పరివారం అన్యాయంగా నా చేనంతా నాశనం చేస్తున్నారు. ఇది నీకెలా న్యాయంగా తోచింది? నేను ఎంతో కష్టపడి ఈ జొన్న చేనుని పెంచుకున్నాను. ఇదే నాకు ఆధారం. కంచే చేను మేసినట్లుగా అందరికీ చెప్పాల్సిన మీరే ఇలా చేస్తే నాకు దిక్కెవరు? ఇప్పుడు నేను నా కుటుంబం జీవించేది ఎలా అని ఏడుస్తాడు. అతడి మాటలు విన్న భోజరాజు అందర్నీ పిలిచి తినమని చెప్పింది ఇతడే. ఇంతలోనే ఎటువంటి ఆరోపణ చేస్తున్నాడు ఏంటి అని అనుకుంటూ తన వాళ్ళందరినీ కంకులు తినడం ఆపి బయటకు వచ్చేయమని చెప్పాడు. ఆ రైతు దుఃఖం చూడలేక నష్టపరిహారం ఇద్దామని అనుకున్నాడు. తరువాత ఆ రైతు పక్షులను తోలడానికి తిరిగి మంచం పైన కూర్చున్నాడు. అప్పుడే వెళ్లిపోతున్న రాజుగారి పరివారాన్ని చూసి, ఎందుకు వెళ్లిపోతున్నారు? విరగ కాసిన కంకులు తిని మీ ఆకలి తీర్చుకోమని ముందే చెప్పాను కదా. కడుపారా తిని మీకు కావలసినన్ని పట్టుకుపోండి. ఓ రాజా, మీ పరివారానికి మీరైనా చెప్పండి, పరులకు ఉపకారం చెయ్యని నా జన్మ వృధా అని చెప్తాడు. వెంటనే రాజుకి ఈ రైతు ఏమైనా పిచ్చివాడా అని సందేహం కలిగింది. కానీ సరే కానేమని చెప్పి తన పరివారాన్ని తిరిగి జొన్న చేనులోకి పంపిస్తాడు. తిరిగి కాసేపటి తర్వాత ఏదో పని ఉందని మంచం దిగిన రైతు సరాసరి రాజు దగ్గరకు వచ్చి, ధర్మవంతుడైన రాజు లక్షణం ఇదేనా? నా చేనును మీ పరివారం పూర్తిగా తినేస్తున్నారు. నేను ఏం నేరం చేశానని నాకు ఈ శిక్ష అంటూ భోజరాజుని ఆ రైతు నిలదీసి అడుగుతాడు. వెంటనే భోజరాజు ఆశ్చర్యంతో తన మంత్రిని పిలిచి, ఈ రైతు ప్రవర్తన విచిత్రంగా ఉంది. మంచం పైన కూర్చున్నప్పుడు ఒక మాదిరిగా మాట్లాడుతున్నాడు. మంచం దిగిన తర్వాత మరో విధంగా ప్రవర్తిస్తున్నాడు. అతనిలో ఈ మార్పుకి కారణమేమిటి అని అడిగాడు. దానికి సమాధానంగా మంత్రి, మహారాజా, అతని ప్రవర్తనకి కారణం తప్పకుండా అతను కూర్చున్న మంచమే అయి ఉంటుంది. ఆ మంచం ఉన్న స్థలాన్ని పరీక్షిస్తే మనకు నిజమేంటో తెలుస్తుంది అని చెప్తాడు. వెంటనే భోజరాజు ఆ రైతును పిలిచి, ఈ భూమిని నాకు ఇచ్చేశాయి, నీకు ఇలాంటి పొలాలు ఎన్నైనా కొనుక్కునేంత ధనమిస్తాను అని చెప్పి ఆ రైతుకు చాలా ధనమిచ్చి తన సేవకులను పంపి ఆ మంచం ఉన్న చోటును తవ్వించాడు. అక్కడ వారికి అద్భుతమైన రత్నాలు పొదగబడిన బంగారు సింహాసనం ఒకటి బయటపడింది. ఆ బంగారు సింహాసనానికి ముప్పై రెండు మెట్లున్నాయి. ఒక్కొక్క మెట్టు పైన రత్నాలు పొదగబడిన సాలభంజిక ప్రతిమలు ఉన్నాయి. ఆ సింహాసనం పూర్తిగా బంగారంతో దగదగా మెరిసిపోతూ ఉంది. ఇంత గొప్ప సింహాసనం భూమిలో ఉన్న చోటే మంచం వేసుకొని కూర్చున్న రైతుకి తనకు తెలియకుండానే ఎంతో విశాల హృదయంతో ప్రవర్తించాడని రాజు గ్రహించాడు. ఆ భోజరాజుకి ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలన్న కోరిక కలిగి ఒక శుభముహూర్తాన ఆ సింహాసనం మెట్టుపై కాలు పెట్టబోయాడు. వెంటనే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మొదటి మెట్టు మీద కాలు పెట్టే లోపే ఆ సింహాసనం మెట్లపైన ఉన్న సాలభంజిక ప్రతిమలు ఒక్కసారిగా చప్పట్లు కొట్టి పకపకా నవ్వి ఇలా మాట్లాడాయి. ఓ రాజా, సామాన్యులకు ఈ సింహాసనాన్ని అధిరోహించడం అంత సులభమైన విషయం కాదు. ఇది విక్రమార్క మహారాజు సింహాసనం. ఇది మానవ నిర్మితం కాదు. స్వయంగా దేవేంద్రుడే విక్రమార్కుడికిచ్చిన సింహాసనం ఇది. దీనిపై కూర్చోవాలి అని అనుకునేవారు విక్రమార్కునితో సమానులై ఉండాలి. విక్రమార్కుడి లక్షణాలు నీకు కూడా ఉన్నాయని నువ్వు అనుకుంటే ఈ సింహాసనాన్ని అధిరోహించు, లేదా నీకు ప్రమాదం తప్పదు, గుర్తు పెట్టుకో అని చెప్పగానే భోజరాజు ఆ బొమ్మల మాటలకు ఆశ్చర్యపోతూ, విక్రమార్కుడు ఎవరో, ఆయన చరిత్ర ఏమిటో నాకు తెలియదు. నేను అతనితో సమానమైన వాడిని అవునో కాదో నువ్వే నిర్ణయించాలి. నాకు విక్రమార్కుడు చరిత్ర చెప్పు అని భోజరాజు ఆ సాలభంజికల్ని అడగగానే అప్పుడు ఒక్కొక్క ప్రతిమ ఒక్కొక్క కథ చెబుతుంది. అలా ముప్పై రెండు సాలభంజిక ప్రతిమలు చెప్పిన కథలే ఈనాడు భట్టి విక్రమార్క కథలుగా, విక్రమార్క బేతాళ కథలుగా ప్రాచుర్యాన్ని సంపాదించుకున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.